హాయ్ అండి, welcome to Keda's kitchen channel. ఈరోజు వీడియోలో నేను ఒక కప్పు అన్నంతో చక్కగా అప్పటికప్పుడు వడలను వేసుకోవచ్చండి. సో ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు నేను దానికోసం ముందుగా ఒక కప్పు అన్నాన్ని తీసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. అలాగే అందులోకి పావు కప్పు అంతా పాలు వేసుకొని చక్కగా మెత్తగా పేస్ట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకున్నాక సూజీ రవ్వ అంటే బొంబాయి రవ్వ 3 టేబుల్ స్పూను, అలాగే బియ్యం పిండి 2 టేబుల్ స్పూన్లు వేసుకొని ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకున్నాక ఒక పచ్చిమిర్చిని వేసుకుంటున్నానండి. అలాగే కాస్తంత కొత్తిమీర, ఉప్పు తగినంత వేసుకుని ఒక టీ స్పూన్ అంత జీలకర్ర వేసుకొని చక్కగా ఇలా ముద్దగా చేసుకోవాలి. మీకు కాస్తంత పలుచగా అనిపిస్తే మరి కాస్త బియ్యం పిండి వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక 10 నిమిషాల వరకు పక్కన పెట్టుకుంటున్నాను. సో ఇప్పుడు 10 నిమిషాల తర్వాత నేను చక్కగా చేతులకి ఇలా ఆయిల్ స్ప్రెడ్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు నేను చక్కగా ఇలా వడల్లాగా ఒత్తుకుంటున్నానండి. నేను చక్కగా ఇలా అన్నిటినీ రెడీ చేసేసుకుంటున్నాను. చూపిస్తున్నాను కదా మీకు, ఈ విధంగా నేను చక్కగా అన్నిటినీ రెడీ చేసేసుకున్నానండి. సో అన్నిటినీ ఒక ప్లేట్లో వేసేసుకుంటున్నాను. సో మార్నింగ్ పూట ఇటువంటి హడావిడి లేకుండా ఇలా బ్రేక్ఫాస్ట్ రెసిపీని మనం చక్కగా ప్రిపరేషన్ చేసుకుంటే టైం కూడా చాలా వరకు సేవ్ అవుతుందండి. సో మనకి ఇంట్లో మిగిలిపోయిన అన్నము కానీ లేదు మామూలుగా మనము కుక్ చేసుకున్న అన్నమైనా సరే సరిపోతుంది. సో ఇప్పుడు నేను ఒక కళాయిలో మరుగుతున్న ఆయిల్లో చక్కగా ఇలా వడలను వేసేసుకొని హై ఫ్లేమ్ మీదే నేను చక్కగా ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇది కాస్తంత గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మీకు చూపిస్తున్నాను కదా, ఈ కలర్లో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నేను తీసి ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను. సో ఏదైనా చట్నీతో కానీ సాస్తో తింటే చాలా బాగుంటుందండి. తయారు చేయడం కూడా చాలా తేలికే కదా. మరికెందుకు ఆలస్యం, మరికొన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.